రోజంతా కష్టపడి సాయంత్రం సేద తీరదామని మద్యం దుకాణానికి వెళ్లే మందుబాబులు జర జాగ్రత్త. ఇదేంటి, ఎందుకు జాగ్రత్తగా ఉండాలి అనుకుంటున్నారా? అక్కయ్యపాలెం ప్రభుత్వ మద్యం దుకాణం ముందు మృత్యువు కాపు కాస్తుంది మరి. అక్కయ్యపాలెం ప్రభుత్వ మద్యం దుకాణం ముందు పెద్ద గొయ్యి. దుకాణంలోకి వెళ్లేందుకు కనీసం మార్గం లేదు. దీంతో సర్కస్ ఫీట్లు చేస్తూ దుకాణంలోకి వెళ్లాల్సిన పరిస్థితి ఆ ప్రాంత మద్యం ప్రియులు ఎదుర్కొంటున్నారు. ఇటీవల రోడ్ల విస్తరణ పేరుతో తవ్వేసి వదిలేసిన అధికారులు. దీంతో పక్కపక్క షాపుల వారు వారికి నచ్చిన విధంగా దుకాణానికి ముందు రూట్లు ఏర్పాటు చేసుకుంటున్నారు. కానీ ప్రభుత్వం మద్యం దుకాణం దారులు మాత్రం కనీసం పట్టించుకోవడం లేదు. దీంతో పాటు షాపు ముందు పెద్ద గొయ్యి కూడా మిగిలిపోయింది. మద్యం దుకాణంలోనికి వెళ్లేందుకు సరైన మార్గం లేకపోయినా మద్యం ప్రియులు మాత్రం వెళ్ళక తప్పదు కాబట్టి పక్క దుకాణం గోడలు పట్టుకొని మరీ మద్యం దుకాణంలోనికి వెళ్లాల్సి వస్తుంది. అలాగే పండుగ రోజులు ఇంత ప్రమాదకరంగా దుకాణంలోకి వెళ్లి మద్యం తెచ్చుకున్న సమయంలో అనుకోని ప్రమాదం జరిగితే అంతే. అందుకే మద్యం ప్రియులు జర జాగ్రత్తగా ఉండాలి. ప్రభుత్వం అధికారులు కొంచెం కళ్ళు తెరవండి.
Five little babies jumping on the bed. One fell off and bumped his head. Mama called the doctor and the doctor said, no more babies jumping on the bed. Four little babies jumping on the bed. One fell off and bumped his head. Mama called the doctor and the doctor said, no more babies jumping on the bed. Three little babies jumping on the bed. One fell off and bumped his head. Mama called the doctor and the doctor said, no more babies jumping on the bed. Two little babies jumping on the bed. One fell off and bumped his head. Mama called the doctor and the doctor said, no more babies jumping on the bed. One little Little baby jumping on the bed. One